రాబోయే రోజుల్లో అంటే 2025 సంవత్సరం నుంచే భారతదేశంలో అధిక వడ్డీకి అప్పులు ఇచ్చే ప్రైవేట్ ఫైనాన్స్లు కానీ, లోన్ యాప్స్ కానీ, పల్లెటూరుల్లో అధిక వడ్డీకి డబ్బులు ఇచ్చేటువంటి ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలు కానీ, వడ్డీ వ్యాపారస్తులు కానీ అధిక వడ్డీకి డబ్బులు ఇచ్చి వ్యక్తుల దగ్గర నుంచి అధిక వడ్డీని వసూలు చేసేటువంటి ఫైనాన్స్ కంపెనీలకి, వడ్డీ వ్యాపారులకి మరియు లోన్ యాప్స్కి 10 సంవత్సరాల జైలు శిక్ష మరియు కోటి రూపాయల జరిమానా విధించడానికి కేంద్ర ప్రభుత్వము ఒక ముసాయిదాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముసాయిదా కూడా కేంద్ర పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క ముసాయిదాకి లాస్ట్ డేట్ కూడా 2025 ఫిబ్రవరి 13 లోపల ప్రజల యొక్క సందేహాలని పంపించమని కేంద్ర ప్రభుత్వము ముసాయిదాని బిల్లుని కేంద్ర పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. విషయంలో కలిస్తే భారతదేశంలో రోజు రోజుకి లోన్ యాప్స్ ద్వారా కానీ మరియు అధిక వడ్డీకి వ్యాపారులు అధిక వడ్డీకి డబ్బులు ఇచ్చి వ్యక్తుల్ని చాలా రకాలుగా హెరాస్మెంట్ చేసి అధిక వడ్డీని వసూలు చేయడం వల్ల చాలామంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పరిస్థితుల్ని గమనించిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2021 నవంబర్లో కేంద్ర ప్రభుత్వం పర్మిషన్తో ఆర్బీఐ ఒక ముసాయిదా కమిటీని 2021 నవంబర్లో ఆర్బీఐ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఆర్బీఐ ముసాయిదా కమిటీ సూచనల మేరకు కేంద్ర ప్రభుత్వము ఒక బిల్లుని ప్రవేశపెట్టింది పార్లమెంట్లో. ఇక నుంచి ఎటువంటి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్ కానీ ఎటువంటి ఆర్బీఐ అనుమతి లేకుండా అధిక వడ్డీకి అప్పులు ఇచ్చేటువంటి ఫైనాన్స్ సంస్థలు కానీ, పల్లెటూరులో వడ్డీ వ్యాపారులు కానీ మరియు లోన్ యాప్స్ ఇటువంటి సంస్థలు అధిక వడ్డీకి అప్పులు ఇచ్చి ఈ యొక్క వ్యక్తుల్ని ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేస్తే వారికి జైలు శిక్ష మరియు జరిమానా కూడా విధించడానికి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకువచ్చింది. ఇకపోతే చట్టంలోకి వెళ్తే ఈ యొక్క చట్టం గురించి ప్రైవేటు సంస్థలు కానీ, లోన్ యాప్స్ కానీ అధిక వడ్డీకి డబ్బులు ఇచ్చి హెరాస్మెంట్ చేస్తే అటువంటి సంస్థలకి 10 సంవత్సరాల జైలు శిక్ష మరియు కోటి రూపాయల జరిమానా విధించాలని చట్టాన్ని రూపొందించింది. ఇకపోతే కాల్ మనీ ద్వారా పల్లెటూరుల్లో కానీ పట్టణాల్లో కానీ వడ్డీ వ్యాపారులు అధిక వడ్డీకి అప్పులు ఇచ్చి వ్యక్తుల్ని మెంటల్గా హెరాస్మెంట్ చేసి వారి యొక్క పరువు పోయే విధంగా సమాజంలో చేస్తే వారికి కేంద్ర ప్రభుత్వము ఈ చట్టం ద్వారా 10 సంవత్సరాల జైలు శిక్ష, 2 లక్షల రూపాయలు జరిమానా విధించడానికి చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మీ బంధువులకి కానీ ఫ్రెండ్స్కి కానీ అధికంగా వడ్డీలు ఇచ్చి వారిని ఇబ్బంది పెడితే ఈ యొక్క వడ్డీ తీసుకున్న వ్యక్తులు కేసు ఫైల్ చేసే అవకాశాలు రావటానికి కొత్త చట్టాన్ని కేంద్ర ప్రభుత్వము తీసుకురావడం జరిగింది. ఎవరైనా ఫైనాన్స్ కంపెనీస్ కానీ, లోన్ యాప్స్ కానీ, వడ్డీ వ్యాపారులు కానీ రీజనబుల్ ఫైనాన్స్గా వడ్డీకి ఇస్తే ఇబ్బంది లేదు. కానీ అధిక వడ్డీకి డబ్బులు ఇచ్చి వ్యక్తుల దగ్గర నుంచి ఆ యొక్క రాబట్టుకునే పద్ధతిలో వారిని ఇబ్బందులు పెడితే మరియు హెరాస్మెంట్ చేస్తే ఈ యొక్క చట్టం ద్వారా వడ్డీ వ్యాపారులకి 10 సంవత్సరాల జైలు శిక్ష, 2 లక్షల రూపాయలు జరిమానా విధించడానికి ఈ యొక్క చట్టాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఈ యొక్క చట్టాన్ని 2025 ఫిబ్రవరి 13 లోపల ప్రజల యొక్క సందేహాలని పంపమని కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో ఈ యొక్క వడ్డీ వ్యాపారులకి ఈ యొక్క చట్టం ఒక మంచి గుణపాఠంగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వము.